హాయ్ అండి, welcome back to Nandini kitchen. Moong దాల్తో ఇవాళ ఊతప్పం ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పు నానబెట్టేసుకున్నానండి. ఇది పొట్టు పప్పు. మనం నానబెట్టిన తర్వాత ఒక రెండు మూడు గంటలు అయినాక మనం చేత్తో బాగా కడిగేస్తే ఆ పొట్టు అనేది వెళ్ళిపోతుంది. నీట్గా కడిగిన తర్వాత ఆ పప్పునంతా ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. నాలుగైదు పీసులు అల్లం పీసులు వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా ఒక ఆరేడు వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా రెసిపీస్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్, అర స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా లేనప్పుడు వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా పిండి మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ మొత్తం ప్యాన్కి అప్లై చేసిన తర్వాత ఒక సెకండ్ ఆగేసి మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఊతప్పంలాగా వేసుకోవాలి. మన ఇష్టం, ఎంత సైజ్ అయినా కూడా వేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్నాక పైన సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్, సన్నగా కట్ చేసిన క్యారెట్, సన్నగా కట్ చేసిన ఆనియను, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మన ఇష్టం, వెజిటేబుల్స్ అనేవి ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పైన వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకోవాలి పైన. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.
స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా చేయండి, హైలో పెట్టుకోకండి. ఊతప్పం అనేది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒకసారి తిప్పేసుకోవాలి. ఎందుకంటే ఇది మందంగా ఉంటుంది కాబట్టి మనం సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మంచిగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి రావాలి. మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత అటు ఇటు మంచిగా కుక్ అయిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవడమే అండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టమైన రెసిపీ ఏంటో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, లైక్ చేయడం వల్ల మీకేం అమౌంట్ అనేది కట్ అవ్వదండి, అది ఫ్రీగానే చేసుకోవచ్చు. అందుకే మరీ మరీ చెప్తున్నాను, మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలా వచ్చినప్పుడు మా వీడియో ఓపెన్ చేసి చూడండి మర్చిపోకుండా. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఊతప్పం చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం రవ్వ వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కి బా బాగా ఈజీగా చేసేసుకోవచ్చు తొందరగా. ఈ విధంగా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, డెఫినెట్గా నచ్చుతుంది వాళ్ళకి మీ రెసిపీ. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చండి. Thank you for watching.